కర్కాటక రాశి వారికి జన్మచంద్ర యోగం మాత్రమే యోగిస్తోంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయాలి. చెడు ఊహించవద్దు, ఆ ధైర్యానికి గురి కావద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టమైన సంభాషణతో ముందుకు సాగండి. వీలైనంత వరకు శాంతంగా ఉండండి లేదా మౌనం వహించండి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోండి. కార్య సఫలత కోసం ప్రయత్నం జాగ్రత్తగా చేయండి. ఈ క్రమంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఒంటరిగా నిర్ణయాలు తీసుకోకుండా కుటుంబ సభ్యులు లేదా మిత్రుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవటం మంచిది. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. గంభీరంగా వ్యవహరించాలి. హుందాగా ప్రవర్తించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా ముందుకు సాగాలి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయొద్దు. చేస్తున్న వ్యాపారాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు సాగండి. మనోబలంతో ఆటంకాలను అధిగమించి విజయాలు సాధించండి. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ పెంచండి. వృధా వ్యయాన్ని నివారించండి. ఆధ్యాత్మికంగా దైవారాధన ఎక్కువగా చేయాలి.